ఆ మధ్య ఒక వీడియో తెగ వైరల్ అయిపోయింది యూట్యూబ్లో, మీకు అందరూ తెలిసిన వీడియో. ఆ అమ్మాయి పేరు ఏం పేరు? ప్రియా ప్రకాష్ వారియర్ ఏదో. ఆ వీడియో తెగ వైరల్ అయిపోయిందండి. అదేదో సినిమాలో అనుకుంటాను. ఆ కళ్ళు ఇటు తిప్పి అటు తిప్పి, ఈ కన్ను కొట్టి ఆ కన్ను కొట్టి, అబ్బబ్బబ్బబ్బ ఏంటంటే అది ఈ అమ్మాయిలు అబ్బాయిలు తెగ వైరల్ చేసి పడేశారు. అంటే అంత స్పెషాలిటీ ఆ కళ్ళకు ఉంది. ఎటువంటి వాళ్ళనైనా సరే పడిపోయేటటువంటి చేసేటటువంటి కళ్ళు అనమాట. అలాంటి కళ్ళ కోసమే ఇక్కడ మాట్లాడుతున్నాడు. నీ కనురెప్పలు ఏంటమ్మా చదవండి, మళ్ళీ చదవండి. నీ కన్నులు ఇటు అటు చూడక సరిగా చూడాలి, తిన్నగా స్ట్రైట్ గా చూడాలి. ఆ నీ ముందర సూటిగా చూడాలి. నువ్వు ఏ పని మీద వెళ్తున్నావో ఆ పని చేసుకునే రావాలి ఆత్మీయంగా. నీ అంటే దాని అర్థం ఏంటంటే నీ చూపులు చెడు చూపులు చూడకూడదు. నువ్వు ఏ ఉద్దేశంతో అయితే వెళ్తున్నావో అదే ఉద్దేశంతో వెళ్ళాలి. అలా చూస్తే అనర్థాలు దారితీస్తాయి, అనర్థాలు దారితీస్తాయి. దావీదు గారు అంటే ఉదయాన్నే లేచారంట. ఉదయాన్నే కాదు సాయంకాలం అని ఉంటుంది అక్కడ. సాయంకాలం లేచి పడక మీద నుండి లేచారంట. లేచి మేడ అదేంటది ప్రాకారం మీద తిరుగుతూ ఉన్నాడంట. ప్రాకారం మీద తిరుగుతూ ఉంటే ఒక అందమైన అమ్మాయి స్నానం చేస్తూ కనిపించిందంట. స్నానం చేస్తూ కనిపించగానే తీసి చదవండి అమ్మ, అది నేను ఇదే మళ్ళీ ఏదో లేనిదే చెప్తున్నాను అనుకోగలరు. ఆ ఒకానొక దినమున ప్రొద్దు గుంకు వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజనగరి మిద్ది మీద నడుచుచు పైనుండి చూచుచుండగా, పైనుండి చూస్తున్నాడట. మా కళ్ళతోనే చూస్తున్నాడా, ఇంక దేనితోనే చూస్తున్నాడా? కళ్ళతోనే చూస్తున్నాడు. చూచుచుండగా స్నానము చేయ ఒక స్త్రీ కనబడెను. ఒక స్త్రీ, ఒక యవనస్తురాలు స్నానం చేస్తూ కనిపించింది. అప్పుడు దావీదు ఏం చేయాలి? టప్ప టప్ప టప్పని కళ్ళ మీద రెండు దెబ్బలు వేసుకొని చూస్తే చూశాను కానీ వెంటనే కిందకి దిగిపోయి తన పని తను చూసుకోవాలి, అంతేనా కదా? ఇప్పుడు యూట్యూబ్లో మనం ఎలా చూస్తుంటాం, ఫేస్బుక్లోనో ఏవో పనికి మాలింది వస్తుంది. వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? ఏం చేయాలమ్మా? వెంటనే చూసేసావు తప్పదు, ఇంకా అంతకన్నా నువ్వేం చేయగలవు? చూసావు, వెంటనే స్క్రోల్, ఎలాగ స్క్రోల్ చేస్తున్నా కదా స్క్రోల్ చేసుకోవాలి అంటే ఓహో బాగుంది అని క్లిక్ చేసి చూసి సూపర్ అని కామెంట్ పెట్టి ఎవరో కామెంట్ పెట్టారంట. అంటే ఎలా ఉంటదంటే ఇంకా కళ్ళకు ఆకర్షింపబడిపోతారు. దావీదు గారు చూశారు, తప్పదు అక్కడ జరుగుతుంది చూశాడు, అనుకోకుండా చూశాడు, వెంటనే దిగిపోయి తన పని తను చూసుకోవాలి. కానీ దావీదు ఏం చేశాడంటే వెంటనే ఎవరో బాగుంది, చాలా అందంగా ఉంది, పనులు పిలిచి ఎవరావిడ, ఆ ఇంట్లో ఉంటది ఎవరు పిలిపించుకొని ఎంత చేయడం అవసరం అండి దావీదుకి? అంటే ఎంత పాపం చూడండి కళ్ళతో చేశాడు దావీదు. పడక మీద నుండి లేచి అటు ఇటు తిరుగుతూ చూస్తూ చూసినట్టు చూడు చూసినట్టు ఉండకుండా ఆ అవకాశం ఇచ్చాడు కళ్ళకు. తర్వాత ఎన్ని దెబ్బలు పడ్డాడండి, ఎన్ని దెబ్బలు తిన్నాడు దావీదు, చాలా దెబ్బలు తిన్నాడండి, నలిగిపోయాడు.
నువ్వు పాపం చేసినప్పుడు ఆనందంగా సంతోషంగా ఉంటది, కానీ దానివల్ల వచ్చే పర్యవసానం చాలా కష్టంగా ఉంటుంది, చాలా విపరీతంగా ఉంటుంది. చాలా దెబ్బలు తగిలితే నువ్వు తట్టుకోలేవు. ఈ రోజు మన జీవితాల్లో కొన్ని కష్టాలు వస్తున్నాయంటే మనం చేసే పాపమే. నేను నిజంగా చెప్తున్నాను. ఈరోజు అనేకమైన ఇబ్బందులు మనం పడుతున్నాము, కష్టాలు, కొన్ని దెబ్బలు, తీవ్రమైన దెబ్బ తగులుతుంది అంటే మనం పాపం చేస్తున్నాం, గుర్తుపెట్టుకో, తప్పు చేస్తున్నాం. సరిదిద్దుకోవాలి, మనం సరిదిద్దుకోవాలి. మన కళ్ళకు అవకాశం ఇవ్వకూడదు, కళ్ళకు అవకాశం ఇవ్వకూడదు. దావీదు అలా అవకాశం ఇచ్చే ఎన్ని దెబ్బలు తిన్నాడండి, ఎన్ని దెబ్బలు తిన్నాడు. అదే దావీదు వంశంలో ఒక ఆయన ఉన్నాడు తెలుసా? ఈయనలాగా పడక మీద నుండి లేచి కళ్ళకు అవకాశం ఇచ్చి తప్పు చేశాడో ఒక ఆయన ఉన్నాడండి. ఈయన తాత, ఈయన తాత కాదు, తండ్రి, తాత, ముత్తాత. ఎవరు చెప్పండి దావీదు ముత్తాత? బోయజు. బోయజు ఒకసారి తీయండి రూతు గ్రంథం. బోయజు ఎక్కడ ఉంటాడు? రూతు గ్రంథంలోనే ఉంటాడు. రూతు గ్రంథం తీసి మూడవ అధ్యాయము ఎనిమిది నుండి చదువుదాం ఒకసారి. మధ్యరాత్రి యందు అతడు ఉలిక్కిపడి తిరిగి చూచినప్పుడు ఒక స్త్రీ అతని కాళ్ళ యొద్ద పండుకొని ఉండెను. ఈయన కూడా దావీదు అక్కడ పడుకొని ఎలా లేచి ఆకర్షింపబడ్డాడో బోయజు కూడా పడుకున్నాడు. ఒక స్త్రీ వచ్చి ఆయన కాళ్ళ మీద అర్ధరాత్రి వేళ స్త్రీ వచ్చి ఒంటరిగా కాళ్ళ యొద్ద పడి ఉంది. కానీ ఆయన తప్పు చేయలేదండి. దావీదు యొక్క తాత క్యారెక్టర్ ఎలా ఉందో తెలుసా? Super character. దావీదు ఎంత పాపం చేశాడో బోయజులో ఆ క్యారెక్టర్ లేదు. అర్ధరాత్రి వేళ వెలుగు వచ్చి తప్పని చూస్తారు, ఒక స్త్రీ ఉంది, ఎవ్వరు లేరు. అంటే పొలంలోని పంట వచ్చిన తర్వాత రాత్రిలో అక్కడ వేస్తారు కదా, వేసి కాపలా పడుకునేవారు. బోయజు వెళ్ళి పడుకుంటాడు. రూతు వచ్చి ఈ ఈయన కాళ్ళ దగ్గర పడుకుంటది. పడుకుంటే బోయజు తిరిగి లేచి చక్కని చూసేసరికి ఒక స్త్రీ ఉంటదండి. స్త్రీ ఉంటే ఆమెను ఏమంటాడు తెలుసా? నా కుమారి అంటాడు. రూ బోయజు ముసలోడు కాదు, బోయజు ముసలోడు కాదు, యవ్వనస్తుడే కొద్దిగా, మరీ అంత యవ్వనస్తుడు కాకపోయినా కొద్దిగా పర్లేదు, ముసలోడు అయితే మాత్రం కాదు. ఒక అమ్మాయి తన కాళ్ళ దగ్గర రాత్రి వేళ కనిపించేసరికి ఈ రోజుల్లో ఎవరైనా దావీదే ఉండలేకపోయాడు. దావీదే ఎక్కడున్న దూరంలో చూసి పాపంలో పడిపోయాడు. కానీ బోయజు తన కళ్ళ దగ్గర కాళ్ళ దగ్గర ఉన్న స్త్రీని చూసి ఏమంటున్నాడు? కానీ చెల్లించలేదమ్మా, కళ్ళతో పాపం చేయలేదు, మనసులో పాపపు ఆలోచనలు రాలేదు. చూడండి అతని క్యారెక్టర్ ఎంత గొప్పదో. ఎనిమిదినే చదువుదాం. మధ్యరాత్రి అందు అతడు ఉలిక్కిపడి తిరిగి చూసినప్పుడు ఒక స్త్రీ అతని కాళ్ళ యొద్ద పండుకొని ఉండెను. అతడు నీవెవరు అని అతను అడుగు ఆమెను అడుగగా, నేను రూతుని నీ దాసురాలని, నీవు నాకు సమీప బంధుడు కనుక నీ దాసురాల మీద నీ కొంగు కప్పుమనగా అతడు, నా కుమారి యెహోవా చేత నీవు ఆశీర్వదించబడిన దానవు. నీ క్యారెక్టర్ నేను చూశాను, విన్నాను, నీ సత్ప్రవర్తన చాలా గొప్పగా ఉందంటమ్మా.
దేవుడు నిన్ను దీవిస్తున్నాడు అన్నాడండి. ఆ మాట చెప్పాలంటే ఎంత గట్స్ ఉండాలండి ఈరోజు యవనస్తులకు కానీ క్రైస్తవులైన మనకు కానీ. అర్ధరాత్రి పట్టపగలే స్త్రీలకు అసలు క్షేమం లేదు, పట్టపగలే స్త్రీలను వాళ్ళకి ఏమంటారు, రక్షణ లేదు. అలాంటిది అర్ధరాత్రి వేళ ఒక స్త్రీ వచ్చి కాళ్ళ దగ్గర పడుకుంటే నా కుమారి అనగలిగే క్యాపబిలిటీ, కెపాసిటీ కానీ ఎవరికైనా ఉంటుందా? బోయజుకు ఉంది. దావీదు గారికి కూడా లేదు అలాంటి కెపాసిటీ, అలాంటి నిష్కల్మషమైన హృదయం. కానీ బోయజు బోయజుకి ఆ హృదయం ఉందండి. నా కుమారి అని పిలిచాడు. అంత అద్భుతమైన క్యారెక్టర్ అండి. కళ్ళకు అవకాశం ఇవ్వలేదు పాపం చేయడానికి. ఈరోజు మన వార్తల్లో చూస్తుంటాం, తల్లిని చెల్లిని కూడా నీచంగా చూసేటటువంటి సమాజంలో మనం జీవిస్తున్నాం. అంత దరిద్రమైన భయంకరమైన సమాజంలో మనం జీవిస్తున్నాం. కానీ ఇలాంటి బోయజులు లాంటి వాళ్ళు ఉండాలండి. దావీదు గారు ముత్తాత అద్భుతమైన క్యారెక్టర్. ఆయనలా మనం జీవించాలి, ఆయనలా జీవించాలి. యువత ఆయన ఆదర్శంగా తీసుకోవాలి బోయజు. కానీ ఆయనది ఈయనకి రాలేదు, దావీదు గారికి రాలేదు ఆ క్యారెక్టర్. పడిపోయాడు పాపంలో, విపరీతమైన పాపంలో పడిపోయాడు. పాప వ్యభిచారంతో పాటు మర్డర్ కూడా చేసేసాడు. చూడండి ఎంత భయంకరమైన పాపం అంటే దావీదు చేసింది. ఆ వ్యభిచార కోరికలు తీర్చుకోవడానికి ఆమె భర్తనే చంపించేటటువంటి క్రూరమైన ఆలోచన దావీదు చేస్తాడు. ఒక మనిషి ప్రాణం అంటే రెండు పాపాలు చేశాడు, వ్యభిచారం పాపం చేశాడు, నరహత్య పాపం చేశాడు. సో నీ కన్నుల వలన నువ్వు ఎన్ని పాపాలు చేయడానికి అవకాశం ఉంటుంది. నీ కన్నులు ఆకర్షణ పడితే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి పాపాలు పాపం పాపం చేసుకుంటూ పోవడమే. నువ్వేదో ఇదే చూస్తున్నాను కదా, ఈ ముక్కే చూస్తున్నాను కదా, ఈ ఫోనే చూస్తున్నాను కదా అనుకుంటావు. కానీ నేను అలా లోపలికి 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 తీసుకెళ్ళిపోతూ ఉంటాను. యోబు గారు ఏమంటారు తెలుసా? నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటే కన్యకను నేను ఎలాగూ చూస్తాను, నేను నేను ఎలా చూస్తాను, నేను చూడలేను. అది నిబంధన. యోబు గారిలా ఉండాలి. ఒక నిబంధన చేసుకోవాలి మనం, ఒక నిబంధన చేసుకోవాలి. చెడును నా కన్నులతో నేను నేను దేవుని కుమారుడిగా, దేవుని కుమార్తెగా నేను తీర్మానం చేసుకున్నాను. నేను కన్నులతో నా పాపమును నేను ఎలా చూస్తాను, ఎలా చూస్తాను నేను అని తీర్మానం చేసుకోవాలి. నేను క్రీస్తు కుమారుడిగా, క్రీస్తు కుమార్తెగా ఉన్నాను. నేను నా నోటితో, ఇప్పుడు కన్నులతోనే కాదు అన్నింటితో కూడా, నా నోటితో దుర్భాష ఎలా ఆడుతాను, నేను దుర్భాష ఎలా మాట్లాడతాను, నా చెవులతో చెడును ఎలా వింటాను, రక్షణ రక్షణ పొందుకున్న తర్వాత తీసుకోవాల్సిన ప్రధానమైన ప్రధానమైన వాక్ ఏంటంటే తీర్మానం ఏంటంటే, క్రీస్తు కుమార్తెగా నేను మారుతున్నాను, నేను మారాను, నేను రక్షణలో అడుగు పెట్టాను. ఈ రోజు నుండి నేను చెడుని ఎలా చూస్తాను, చెడు తలంపులు నా హృదయంలో ఎలా ప్రవేశపెడతాను, చెడు మాటలు ఎలా మాట్లాడతాను నా నోటితో, చెడు కన్నులతో ఎలా చూస్తాను, చెడు ఆలోచన నా హృదయంలో ఎలా పుట్టించుకుంటాను, నేను ఎప్పటికీ అలా చెయ్యను అని ఆ తీర్మానం తీసుకోవడమే క్రైస్తవ్యం యొక్క ప్రధాన ఉద్దేశం. అలా చెప్పగలిగిన ఏకైక గ్రంథం ఒకటే బైబిల్. మిగతా గ్రంథాలు ఏం చెప్తాయో తెలుసా? నువ్వు ఎలా బ్రతికే పర్లేదు, అప్పుడప్పుడు గుడికి రా, పూజలు చేసుకో, కొబ్బరికాయలు కొట్టు, అరటిపళ్ళు పెట్టు, భోజనం అన్నదానం చెయ్యు, వస్త్రదానం చెయ్యు, ఇంకేదైనా దానాలు చెయ్యు, కానీ నీ ఇష్టం, నువ్వు ఎలా బతుకుతావు బతుకో. నిన్న కూడా అంటాడు. స్వర్గానికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కూడా క్యాబరే డాన్సర్లు ఉంటాయి, అది స్పెషల్ అనమాట. అక్కడ స్వర్గానికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ రంభ, ఊర్వశి, మేనక ఎలాంటి వీళ్ళు ఎవరు వీళ్ళు ఎవరు మరి ఐటమ్ ఐటమ్ గర్ల్స్ అంటారు కదా, ఐటమ్ సాంగ్స్ మనం చూస్తుంటాం టీవీలో, అవే అనమాట. అంటే చచ్చిపోయిన తర్వాత కూడా పాపాన్ని వదలలేని జీవితాలు బోధిస్తున్నాయి ఈరోజు అనేకమైన సంప్రదాయాలు. కానీ బైబిల్ అలా చెప్పట్లేదండి. ఇదిగో నువ్వు పాపం విడిచిపెట్టాలని చెప్పిన ఏకైక గ్రంథమే బైబిల్. నువ్వు ఈ రోజు నుండి క్రీస్తు కుమారుడిగా, క్రీస్తు కుమార్తెగా మారుతున్నావంటే నువ్వు పాపం విడిచిపెట్టాలి. నువ్వు పాపం చేసేసి చర్చికొచ్చే పర్లేదు, క్షమింపబడతానని దేవుడు ఎక్కడ చెప్పడం లేదు. నువ్వు పాపం చేస్తూ ప్రతి ఆరాధనకి వెళ్ళిపో, పాపం చేసే పర్లేదు, టాలీ అయిపోద్ది, ఆ బ్యాలెన్స్ అయిపోద్ది అని చెప్పలేదు. బైబిల్ ఏం చెప్తుంది, దేవుడు ఏం చెప్తున్నాడంటే, నువ్వు ఎప్పుడైతే ఆధ్యాత్మిక జీవితాన్ని ప్రారంభించావో నువ్వు పాపం విడిచిపెట్టు అని చెప్పిన ఏకైక గ్రంథం. అలాంటి వాటికి భిన్నమైనది దేవుని ఈ భూమి మీద ఇచ్చినటువంటి బైబిల్, దేవుని మాటలు. కాబట్టి మనం ఆ మాటల్ని మనం ఎప్పుడు వింటున్నాం కాబట్టి మన రక్షణ జీవితాన్ని చాలా జాగ్రత్తగా బాప్తిసం తీసుకున్నారు కదా, వాళ్ళు కూడా తీర్మానం చేసుకోవాలి. మీ కన్నులతో తీర్మానం చేసుకోవాలి, ఈ రోజు నేను క్రీస్తు కుమారుని, క్రీస్తు బిడ్డను, నా కళ్ళతో పాపం చేయను, నా నోటితో దుర్భాషలు ఆడను, నా చెవులతో దుర్భాషలు లేకపోతే చెడ్డవి వినను, నా హృదయంతో చెడు తలంపులు చేయను. నేను క్రీస్తు కుమారుడిగా కుమార్తెగా బ్రతుకుతాను నిజాయితీగా, ఒక బోయజులాగా, ఒక యోబులాగా, ఒక యేసుక్రీస్తులాగా. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మంచి జీవితం జీవించారు, మనకు మాదిరి ఉంచిపోయారు ఆయన. కాబట్టి అలాంటి మాదిరికరమైన జీవితాలుగా మనం ఉండాలి. దీపము మన దేహమునకు దీపం కాబట్టి ఆ దీపాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎంతమందికి అర్థమైందమ్మా? అర్థమయ్యా? అర్థమైన అందరూ గట్టిగా thank you. ఈ మాటలు మన జీవితాల్లో ఫలించాలని కోరుకుంటూ, అంటే ధన్యత మనకు మన కుటుంబాలకు లభించాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు నేను ముగిస్తున్నాను. Thank you very much.